అని మాట్లాడుతాడు.
హ్మ్.
మా పేరెంట్స్కి చాలా కష్టమైపోతుంది సార్ ఆ పొలాలు, మరి అమ్మని చెప్పంటే మా ఫాదర్ చనిపోయాక నేను అమ్ముకున్నా నాకు బ్యాడ్ నేమ్ వస్తుంది అమ్మని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అమ్మడు, మరి ఈయన పోయాక నువ్వు, ఆయన అక్కడ పుట్టి పెరిగిండు, వాళ్ళ 80 ఏళ్ళ ఫాదర్ చనిపోతేనే 60 ఏళ్ళు అయినా మేనేజ్ చేయలేకపోతుండు.
హ్మ్.
ఇక మరి ఆయన పోయినప్పుడు ఆయన పోతాడు కదా, ఈ పోవడం అనేది స్టాండర్డ్ కదా, మరి నువ్వు మేనేజ్ చేస్తావా?
హ్మ్. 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 హ్మ్.
నేను చేయలేను సార్, అదే మా ఫాదర్కి అర్థం కావట్లేదు సార్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకోటి చెప్తా, ఇంకొక ఎగ్జాంపుల్. ఒక వ్యక్తి వచ్చారు సార్, ఆయన చాలా మెచ్యూర్డ్గా అంటే చాలా ఇంట్రోవర్ట్.
హ్మ్.
ఇప్పటికే గవర్నమెంట్ జాబ్ 2-3 కొట్టేశాడు, నచ్చకపోతే మార్చేస్తాడు, గవర్నమెంట్ జాబ్ మార్చేస్తాడు, ఆయన ప్రైవేట్ జాబ్ చేయడు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
కానీ నాకు అర్థమైందంటే ఆయన లైఫ్లో చాలా లోట్లు ఉన్నాయి. అంటే ఆయన ఎలా లేడో, ఏది కావాలని కలా అది పిల్లల్ని చేయాలని ఆయన కోరిక.
ఓకే. హ్మ్.
కానీ ఆయన చేస్తున్న గవర్నమెంట్ జాబ్కి ఆయన శాలరీ ఇప్పుడు 68,000 వస్తుంది నెలకి.
హ్మ్. హ్మ్.
68,000లో హైదరాబాద్లో ఆయన అనుకున్న లైఫ్ లీడ్ చేయలేకపోతున్నారు.
హ్మ్.
పిల్లల్ని కూడా మన స్కూల్ వెళ్ళకపోయాడు.
హ్మ్.
ఆయన గేటెడ్ కమ్యూనిటీ పెద్ద ఫ్లాట్లో ఉండాలని కోరిక, దాని రెంటే 40,000 అవుతుంది, అది అవ్వట్లేదు.
కుదరదు.
కానీ ఈ వ్యక్తి వాళ్ళ ఫాదర్కి ఇక్కడ నుంచి ఒక 80 కిలోమీటర్ల దూరంలో 18 ఎకరాలు పొలాలు ఉన్నాయి.
హ్మ్.
మళ్ళీ అవన్నీ ఎకరం 60-70 లక్షలు ఏదో ఒకప్పటి నుంచి తగ్గినాక.
హ్మ్. హ్మ్.
సో అంటే ఆస్తిపరంగా చాలా ఉంది, 10-15 కోట్లు.
హ్మ్.
కానీ దాంట్లో ఒక కోటి ఉన్నారు ఏం చేస్తే ఈయన అనుకున్న లైఫ్ అయిపోద్ది.
హ్మ్.
ఒక మంచి అపార్ట్మెంట్ కొంటే రెంట్ ఫ్రీ ఉంటే ఇంక పిల్లలు నడుపుతారు కదా.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ ఫాదర్ ఒప్పుకోడు అంటాడు.
హ్మ్.
మా ఫాదర్ గజం స్థలం కదిలినా సెంటు అమ్మినా ఒప్పుకోడు సార్ ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అయినా అది మీ ప్రాబ్లం సార్, నా ప్రాబ్లం కాదు. ఇప్పుడు మీ కోరికలన్నీ తిట్టడానికి మీరు 3 ఎకరాలు అమ్మితే సరిపోద్ది.
హ్మ్.
కానీ నేను మా ఫాదర్ అమ్మలేడు అంటాడు. నేను అన్న ఒక పని చేయండి సార్, మీరు ఒక పని చేయండి. ఏం చేస్తారంటే ఈసారి మీ ఫాదర్ ఫోన్ చేసినప్పుడు చాలా కంగారు కంగారుగా మాట్లాడు.
హ్మ్.
అరే నాన్న ఏమైంది అంటాడు కదా, నాన్న నేను మళ్ళీ చేస్తా పెట్టే టెన్షన్లో ఉన్నాను పెట్టేసి. ఎక్కడున్నారు ఎక్కడున్నారు అంటే హాస్పిటల్ అని చెప్పాడు.
హ్మ్.
ఇంకా ఆయన ఆగడం, అమ్మ నా కొడుకు హాస్పిటల్ ఉండమని చెప్పి అంటే మీ ఆవిడకి ఫోన్ చేస్తాడు.
హ్మ్.
మీ ఆవిడకి ముందే ఇంటి మీ ఫాదర్ ఫోన్ చేస్తే నా ఫోన్ కూడా ఎత్తలేదు మామయ్య, అరగంట అయితే కట్ చేస్తున్నాడు అని చెప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆయన కంగారు ఆగలేడు, నీకు కొడతానే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎత్తు ఫోన్ ఎత్తి నాన్న హాస్పిటల్లో ఉన్నా, మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది అని చెప్పు. అరే నీకేమన్నది? నాకేం కాలేదు నాన్న, వాడికి ఒక్కడికి అయింది, నేను లేను, వాడు బైక్ మీద పోతుంటే పెద్ద యాక్సిడెంట్ అయింది నాన్న హాస్పిటల్ ఉందని చెప్పు. అరే వాడి సంగతి ఎలా ఉందిరా నాన్న, ఏమైందిరా అంటాడు. చెప్తాను నాన్న అని చెప్పు. మళ్ళీ ఫోన్ చేస్తాడు నాన్న, నాన్న డాక్టర్స్ వచ్చారు చూశారు, కండిషన్ అయితే క్రిటికల్ కానీ ఒక 60 లక్షలు 70 లక్షలు ఉంటే బ్రతుకుతాడు అన్నారు నాన్న, అంత పట్టాలంట, ఏదో సర్జరీ అన్నారు బ్రెయిన్కి అని చెప్పు. ఒరే అంత డబ్బులు ఎట్లా నాన్న? ఏమో నాన్న వాళ్ళ నాన్న ట్రై చేస్తున్నాడు, వాళ్ళ నాన్న కూడా మనలాగా ఒక 20 ఎకరాల పొలం ఉంది నాన్న, వాళ్ళు ఎక్కువ రేటు నాన్న, ఎకరం కోటి కానీ ఎవడు ఇట్లేదట నాన్న, ఈ 60 లక్షలు 70 లక్షలు మరి తిరుగుతున్నాడు ఆయన అని చెప్పు.
హ్మ్. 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 హ్మ్.
అరే నాన్న అంత పని అయిపోయిందారా అయ్యో అని బాధపడతాడు.
హ్మ్.
నెక్స్ట్ మార్నింగ్ ఫోన్ చేస్తాడుగా, చనిపోయాడు నాన్న అని చెప్పేసి.
హ్మ్.
ఇప్పుడు ఒక మాట చెప్పు నాన్న, వాడి ప్లేస్లో నేను అంతే కదా నాన్న, మనకి 20 కోట్లు ఆస్తుంటుంది, కానీ మనిషి పోయే పరిస్థితి వస్తే అవసరానికి 50 లక్షలు కూడా దొరకవు.
హ్మ్. అవసరానికి 50 కూడా దొరకదు. హ్మ్.
యాక్చువల్గా బండి నేనే పోవాల్సింది నాన్న, నేను లేట్ అయ్యి వాడిని వెళ్ళమంటే వాడు వెళ్ళాడు, నా పని మీద వెళ్ళి చచ్చిపోయాడు నాన్న.
హ్మ్. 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 హ్మ్.
అంతేలే నాన్న, మన బ్రతుకులు ఇంతే, మనం కూడా నీకైనా నాకైనా ఇంతేకైనా డబ్బులు పుట్టవు, పోదాంలే నాన్న, మనకు ఆస్తులే ఇంపార్టెంట్, పొలాలు పోతే పరువు పోతుంది కదా అని పెట్టే ఆయనకు ఆలోచన మొదలు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు మొత్తం అమ్మంటలాగా నీ అద్భుతమైన బ్రతుకు బ్రతకడానికి నీకు అదే అమ్ము, 3 ఎకరాలు అమ్ము, దానికి ప్రెస్టేజ్ అంటే సొసైటీ కోసం బ్రతున్నావా నువ్వు నీ కోసం బ్రతున్నావా? ఆ విషయం వాళ్ళ పేరెంట్స్ కూడా అర్థం కావాలి.
హ్మ్. హ్మ్.
ఇది చెప్పినాక వాళ్ళు కన్విన్స్ చేశారు సార్.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇదేం స్క్రిప్ట్ చేయలే కానీ సంభవం వాళ్ళకి విషయం అర్థమైంది కదా.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్.
ఇది కన్విన్స్ చేసి ఆయన 85 లక్షలకు సెకండ్ హ్యాండ్ ఫ్లాట్ కొనగలిగాడు హైదరాబాద్.
హ్మ్. హ్మ్.
అమ్మి కొన్నాడు.
హ్మ్. హ్మ్.
తప్పే ఉంది, నీ ఆస్తులు నువ్వు అనిపించడానికి, నువ్వు పోయాక అవడం అనిపించడానికి కాదు కదా.
అదే. అదే. హ్మ్. హ్మ్.
లేదు సార్ ఇది నేను కొన్నది కాదు సార్, మా మామ ఇచ్చాడు నాకు, మా వైఫ్కి అంటే. అయితే ఏమైంది అమ్మంటే, లేదు సార్ మా మామయ్య గారికి వాళ్ళ మామ ఇచ్చాడు.
చాలా మందికి ఉంది సార్ అది. అంటే మా తాతలు మా నాన్నకి ఇచ్చారు, మా నాన్నకి ఇచ్చారు, మేము అమ్ముకోకూడదు, ఇట్లా కంటిన్యూ అవ్వాలి, జనరేషనల్ ప్రాపర్టీ అన్నట్టు.
మీరు అమ్మరు, రేపు మీ కొడుకు అమ్ముతారు కదా సార్. ఎందుకు అమ్ముతారు సార్, మీరు ఎప్పుడు అమ్మంటారు?
హ్మ్.
అమ్మరు సార్ అన్నాడు. నన్ను అంటే సార్ మీ వంశంలో